Bhimili beach వైజాగ్లోని పాత బీచ్లు ఇదొక ఇదే మొదటి బీచ్ అండి. అసలు వైజాగ్ ఫస్ట్ బీచ్ ఇదేనండి, తిరిగి లేదండి. ఒకనొక టైంలో ఈ బీచ్ను ఆనుకొని పోర్ట్ కూడా ఉండేదండి. ఈ బీచ్ను ఆనుకొని పోర్ట్ కూడా ఉండేది. ఈ బీచ్కి దగ్గరలోనే డచ్ వాళ్ళ తాలూకా సమాధులు ఇవన్నీ ఉంటాయండి. అలాగే డచ్ బిల్డింగ్స్ మొత్తం అన్నీ ఉంటాయండి భీమిలి బీచ్కి దగ్గరలోనే, తిరిగి లేదండి. అలాగే ఇక్కడ సముద్రం కూడా ప్రశాంతంగా ఉంటుందండి, తిరిగి మనం బీచ్లో కొంత ముందు వరకు వెళ్ళినా ఆర్కే బీచ్లో జరిగేటువంటి అనార్థం ఇక్కడ కొద్దిగా తక్కువేనండి, జరుగుతుంటాయి యాక్సిడెంట్స్. పర్వాలేదు, కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంటుందండి బీచ్ దగ్గర, తిరిగి లేదండి. ఆడుకోవడానికి వాటికి బాగానే ఉంటుందండి. కానీ ఏదైనా బీచ్ దగ్గర కనుక మన నిర్లక్ష్యంగా మాత్రం ఉండకూడదు. కెరటాలు, దొంగ కెరటాలు ఒక్కోసారి వస్తూ ఉంటాయండి. వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆ భీమిలి బీచ్కి సందర్శకుల తాకిడి కూడా చాలా ఎక్కువ అండి, తిరిగి లేదు. ఆర్కే బీచ్కి ఎవరైతే వస్తారో వాళ్ళందరూ భీమిలి బీచ్కి వస్తారు. భీమిలి బీచ్కి ఎవరైతే వస్తారో అందరూ ఆర్కే బీచ్కి వెళ్తూ ఉంటారండి, తిరిగి లేదండి. భీమిలి బీచ్కి సందర్శకుల తాలూకా తాకిడి కూడా ఎక్కువేనండి భీమిలి బీచ్కి, తిరిగి లేదండి. అలాగే ఇక్కడ బీచ్ దగ్గర కూడా మనకి ఏమైనా సామాన్లు కొనుక్కోవాలన్నా సముద్రం గవ్వలని, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇటువంటి కొనుక్కోవడానికి బయట దొరుకుతాయండి, తిరిగి లేదండి బీచ్ దగ్గర. ఈ పాప చూడండి ఎలా వాడుకుంటుందో. ఇదంతా అవుట్ ఫీల్డ్ అండి, భీమిలి బీచ్ అవుట్ ఫీల్డ్ అండి. ఇది బీచ్ దగ్గర అవుట్ ఫీల్డ్ అండి. ఇది భీమిలి బీచ్ దగ్గర ఉన్న అవుట్ ఫీల్డ్ అండి. ఇది మెయిన్ రోడ్ అండి, భీమిలి బీచ్ మెయిన్ రోడ్ అండి. ఇది ఎంట్రన్స్ అండి, భీమిలి బీచ్ తాలూకా ఎంట్రన్స్ అండి ఇదంతానా. ఇవి భీమిలి బీచ్ దగ్గర స్టాల్స్ అండి ఇవన్నీ. బీచ్ దగ్గర మనకి ఏమైనా సామాన్లు కావలిస్తే కొనుక్కోవచ్చు అండి, తిరిగి లేదండి, అక్కడ అమ్ముతారండి, తిరిగి లేదండి. ఈ ఆంటీలు చూడండి ఎలాగ ఆడుతున్నారు.
ఇక్కడ సైన మంచి మంచి బొమ్మలు కూడా పెట్టారండి భీమిలి దగ్గర. అలంకార డాల్ఫిన్ ఫిష్ తాలూకా బొమ్మలు, అలాగే ఇక్కడ మత్స్య తాలూకా జీవన విధానానికి సంబంధించి ఆ స్టాచ్యూ పెట్టారు. అలాగే భీమిలి దగ్గర ఒకనొకప్పుడు బౌద్ధ మతం చాలా పరిడివిల్లిందండి ఈ ఏరియాలో. దానికి సంబంధించిన బుద్ధుడి తాలూకా స్టాచ్యూస్ కూడా బుద్ధుడిని, బుద్ధుడి బౌద్ధ భిక్షువుల్ని పెట్టడం జరిగిందండి.